ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పటికే నేను నీకు 4 సార్లు తెలియచేశాను తల్లి. అయినా సరే నువ్వు నీ ధోరణిలో నువ్వు ఉన్నావే కానీ నా మాటల్ని నువ్వు అస్సలు ఆలకించటం లేదు. ఇది చివరి అవకాశం. ఈ అవకాశాన్ని కనుక నువ్వు మిస్ అయితే కనుక నీ కర్మఫలాల్ని నువ్వు అనుభవించవలసి ఉంటుంది. నేను చేయవలసింది ఏమీ లేదు తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా నువ్వు కనుక ఇకనైనా అంటే ఈ అవకాశాన్ని చివరి మాటని కనుక నువ్వు వినగలిగితే నీకు ఒక 39 లక్షల రూపాయలు నీకు అందుతాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు, బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి. కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా బాబా చెప్పే మాటలు ఏంటో ఆలకిద్దామండి. రోజు కూడా అండి మనం చేసే ప్రతి పనిలో కూడా బాబా గారి సలహా అనేది మనం పాటిస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి బాబా అన్నప్పుడు ఆ సలహాని పాటిస్తూ ఉంటాం, మళ్ళీ మర్చిపోతూ ఉంటాం. సరేలే ఈసారి చూసుకోవచ్చులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అలాగే ఈ కథలో అండి బాబా చెప్పే ఈ కథలో ఒక వ్యాపారి అండి, అతనికి అర్జెంటుగా ఒక 39 లక్షల రూపాయలు అనేది అతనికి చాలా అవసరం. కానీ అండి ఎప్పుడు కూడా అతను చాలా ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అండి. అతనికి ఒక పెట్టుబడి పెట్టడం కోసం తనకి అవసరమైన డబ్బు అనేది తనకి కావాలని బాబాని అడుగుతూ ఉన్నారనమాట. బాబా నాకు ఈ అమౌంట్ని ఎలాగైనా సరే మీరే ఏర్పాటు చేయాలి, ఆ సమయానికి గనక ఏర్పాటు అవ్వకపోతే నేను చాలా చిక్కుల్లో పడిపోతాను సాయి అని చెప్పి బాబాని తలుచుకుంటూ ఉంటాడండి ఆయన. కానీ బాబా ఎప్పుడు కూడా పదే పదే నీకు తండ్రి నువ్వు ఈ పని చెయ్యకు, ఇది నాలుగోసారి చెబుతున్నాను నీకు, ఇది గనక ఆఖరిసారి, ఇప్పుడు కూడా నువ్వు వినకపోతే కనుక నీ కర్మే, కానీ ఇది చివరి అవకాశం కాబట్టి నీకు ఇస్తున్నాను, ఇప్పుడైనా సరే విను అని చెప్పి అంటున్నారండి. ఏంటి ఆ వ్యాపారి చేసిన తప్పేంటి అనేది తెలుసుకుందాం. అతను పెద్ద బిజినెస్ మ్యాన్ అండి. అతను ఎన్నో లక్షలు సంపాదిస్తూ ఉన్నాడు. లాభ నష్టాలు అనేవి అతని వ్యాపారంలో ఉంటూ ఉంటాయి. అలాంటి వ్యాపారాన్ని అతను బాగానే సాగిస్తూ వస్తూ ఉన్నాడండి. కానీ ఆ వ్యాపారం అన్నాక పెద్ద బిజినెస్ అన్న తర్వాత ఎన్నో లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అందులో మంచి చెడు అనేవి అన్నీ ఉంటాయి. ఆ టెన్షన్స్ అనేవి, ఆ ఆందోళన అనేది అతనికి మనసులోనే ఉండిపోతుందండి. కొన్ని ఏమన్నా సరే ఎదురుగుండా ఉన్న వాళ్ళ వల్ల ఏదైనా గొడవలు కానీ, అంటే కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఏదైనా సరే మనం లావాదేవీలు ఏవైనా ఉంటాయి కదా, వాళ్ళ మధ్య ఏమైనా గొడవలు వచ్చినప్పుడు ఆ గొడవల్ని మనసులో ఆలోచిస్తూ ఉంటాడండి. ఎందుకు ఇలా వచ్చింది, వాళ్ళు ఏదైనా ఒక మాట అనేసారనుకోండి, ఆ మాటని మనసులోనే పెట్టుకొని మళ్ళీ కూడా ఎదుటి వాళ్ళని ఒక మాట అనేస్తూ వాళ్ళని తిడుతూ, నువ్వు రాకపోతే పర్వాలేదులే, మాకు ఇంకా క్లయింట్స్ దొరకరా, మాకు ఇంకా కస్టమర్స్ దొరకరా అని చెప్పేసి వాళ్ళని దూషించడం, బాధపడడం, వాళ్ళు అన్నారని చెప్పేసి బాధపడడం మట్టుకే కాకుండా మనసులో ఆ మాటల్ని పదే పదే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడండి. అలాగే ఆ మాటల్ని ఆలోచిస్తూ ఇంటికి వస్తాడనమాట. ఇంటికి వచ్చిన తర్వాత భార్య పిల్లలతో ఎప్పుడైనా కూడా అండి, మనం బిజినెస్ పరంగా కానీ అఫీషియల్గా కానీ ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఆ ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ కూడా అక్కడితో మర్చిపోయి ఇంటికి రావాలి. ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయాలనేది మన పెద్దవాళ్ళు మనకు చెబుతూ ఉంటారు. కానీ మనం అలా ఉండలేకపోతూ ఉన్నాం. నిజంగా ఈ వ్యాపారి కూడా అలాగే చేస్తున్నాడండి. అతనికి అక్కడున్న గొడవలన్నీ కూడా ఇంటికి తీసుకురావడం, ఇంట్లో వాళ్ళ మీద కోప్పడడం, అన్నాన్ని విసిరేయటం. ఎప్పుడైతే కనుక తన భార్య తీసుకొచ్చి భోజనం పెడుతుందో, నాకు అన్నం వద్దు ఏమొద్దు, అన్నం ఒకటేనా ఇప్పుడు తక్కువ నాకు, నేను ఎంత టెన్షన్లో ఉన్నానో తెలుసా అని చెప్పి ఆ కోపం అంతా కూడా పిల్లల్ని కొట్టడం, అన్నాన్ని విసిరేయటం అలా చేస్తూ ఉంటాడండి. అది కూడా ఒక రకమైన తప్పేనండి. ఇప్పుడు నువ్వు రోజు బాబా గుడికి వెళుతున్నావు, బాబాని కోరుకుంటున్నావు, బాబా నాకు ఈ సహాయం చేయి, ఇంత డబ్బు నాకు అవసరం, చాలా అప్పుల్లో ఉన్నాను బాబా అని చెప్పి అడుగుతున్నావు. కానీ నీ కర్మఫలాలు తగ్గించుకోవడం కోసం నువ్వు శాంతంగా ఉండాలే కానీ నీ ఇలాంటి ఆందోళనలతో పిల్లల్ని ఇంకా బాధ పెడుతూ ఉన్నావు, వాళ్ళని అనవసరంగా తిడుతూ ఉన్నావు, కస్టమర్స్ వచ్చి తిట్టారని వాళ్ళని మళ్ళీ తిడుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా నీకేమవుతుంది అని అంటే కర్మఫలాలు ఇంకా ఎక్కువ అవుతుందే కానీ తగ్గటం లేదు అని చెప్పి బాబా పదే పదే అతనికి తెలియచేస్తూనే ఉన్నారండి. అయినా సరే ఆ రోజు చెప్పంగానే సరే బాబా ఇలా అన్నారు, నేను సైలెంట్గా ఉండాలి అని చెప్పి ఎంతో ట్రై చేస్తూ ఉంటాడండి. కానీ ఎదుటి వాళ్ళు మనల్ని కోప్పట్టడం కోసమే ఎలాగైనా సరే ఇతన్ని ఏదో ఒక మాట అంటే ఖచ్చితంగా మనం అనకుండా ఉండలేం. కానీ చాలా నిదానం అవసరం అండి. వ్యాపారం చేసే వాళ్ళకి బిజినెస్లో చాలా రకాల ఆందోళన ఉంటూ ఉంటాయి కాబట్టి వాళ్ళు చాలా నిదానంగా ఉంటేనే మనకు షాపుకి వచ్చేవాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళు చక్కగా నవ్వుతూ మాట్లాడుతున్నారు, చాలా నిదానంగా సమాధానం చెబుతున్నారని చెప్పి వస్తూ ఉంటారనమాట మన షాప్కి. అలాంటిది ఆ ఒక్క విషయం మటుకు అతని దగ్గర లేదండి. అప్పుడు వ్యాపారంలో నష్టాలు కూడా వస్తూ ఉంటాయి కదా, ఎన్నో లాభాలను చూశాడు. కానీ పోను పోను అతని ప్రవర్తన మారిపోయింది. బాబా చెబుతూనే ఉన్నారు, నాయనా చాలా నిదానం అవసరం, ఇలాంటి నిదానాన్ని కనుక నువ్వు పోగొట్టుకుంటూ ఉంటే కనుక నేను ఏమీ చేయలేను, నువ్వు తగ్గించుకో అని చెప్పేసి చెబుతూ ఉన్నా కూడా వాళ్ళ మీద పోట్లాడే కొద్దీ వాళ్ళు వాళ్ళు కూడా ఏదో ఒక మాటలు అంటూ ఉంటారు కదా, ఆ మాటలన్నీ కూడా వాళ్ళ ఒక శాపాల్లాగా మారిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఇంటికి వచ్చిన తర్వాత భార్యని కష్టపెట్టడం, పిల్లల్ని ఏదో ఒక మాట అనటం, ఇలా చేయటం వల్ల అతని కర్మఫలాలు ఎక్కువవుతూ ఉన్నాయండి. అతనికి రావాల్సిన అమౌంట్ టైంకి అందలేక బాధపడుతూ ఉన్నాడనమాట. ఇంకా బాబా ఎప్పుడైతే అతనికి బాబా కలలో కనిపించి, నాయనా ఇది చివరి అవకాశం, ఇప్పటికే నేను 4 సార్లు నీకు తెలియచేశాను నాయనా, చాలా నిదానంగా ఉండు, ఇప్పటికైనా గనక నువ్వు వినలేకపోతే నేనేమీ చేయలేను అని చెప్పి బాబా కలలో కనిపించి చెప్పిన రోజున ఆయనకి చాలా వరకు కూడా అప్పుడు అనుకున్నాడండి, ఎన్నోసార్లు బాబా తెలియచేస్తూ ఉన్నారే, ఎందుకు నేను ఇలా ఫాలో అవ్వలేకపోతున్నాను, నేను కోప్పడకుండా ఎందుకు ఉండలేకపోతున్నాను అని చెప్పేసి అతను అనుకుంటూ ఉంటాడండి. ఇంకా ఎప్పుడైతే కనుక బాబా గుడికి వెళ్ళి, బాబా మీరు ఎన్నోసార్లు నాకు తెలియచేశారు, నాకు కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోవడం కోసం నాకు ఏదైనా ఒక ఉపాయాన్ని చెప్పండి బాబా అని చెప్పేసి బాబా దగ్గరికి వెళ్ళి అడుగుతారండి. అప్పుడు ఆయన చెప్తాడనమాట, బాబా గుళ్ళో ఉన్న గుడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ దగ్గర బాబా పాదాల మీద పడినప్పుడు అతనికి ఒక ఆయన చెబుతాడనమాట, ఇలాగా నాయనా ఏంటి నీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, ఎందుకు ఇలా బాధపడుతున్నావు, ఏంటి నాకు చెప్పు అని చెప్పినప్పుడు చెప్తాడనమాట, ఇలాగా నేను చాలా కోపం అనేది నాకు వస్తుంది, ఆ కోపాన్ని అందరి మీద చూపిస్తూ ఉన్నాను, అందువల్ల నాకేం చేయాలో తెలియటం లేదన్నప్పుడు, నువ్వు సైలెంట్గా కోపం వచ్చినప్పుడు ఒక్క 10 నిమిషాలు ఆ సమయంలో కనుక సైలెంట్గా ఉండాలి, ఎవరితోనూ మాట్లాడకుండా మనం కనుక సైలెంట్గా ఉండగలిగితే నిజంగా ఆ కోపం అనేది తగ్గిపోతుంది. కోపం ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు ఒక మాట మాట్లాడి మనం ఒక మాట మాట్లాడితే ఇంకా ఎక్కువ అయిపోతుందే కానీ ఆ కర్మఫలాలు అనేది తగ్గదు. అసలే మనకి టైం బాగోనప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకా కూడా ఎక్కువ వస్తూ ఉంటాయండి. ఎప్పుడైతే టైం బాగోలేదో అప్పుడే ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎందువల్లంటే అలాంటి సమయంలో కనుక మనం నిదానంగా ఉన్నామా లేదా, ముందుకు వెళ్ళగలుగుతున్నామా, మన సమస్యల్ని మనం ఎలా ఎదుర్కోగలుగుతున్నామనే పరీక్షని బాబా మనకి పెడుతూ ఉంటాడనమాట. అందువల్ల అలాంటి సమయంలోనే ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఓర్పుతో ఉన్నా కూడా ఈ ఒక్క నిమిషం, ఈ చివరి క్షణాలలో కనుక మన ఓర్పుని మనం కోల్పోతే కనుక నిజంగా మనకి జరగవలసిన మంచి అనేది జరగకుండా పోతుంది అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. అందువల్ల ఎప్పుడైతే ఆ మనిషి చెప్పారో అలాగే ఇంకా బాబా గుడిలో చెప్పారు ఇలాగని చెప్పేసి, నువ్వు ఎప్పుడు కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు వాటర్లో భోజనం చేసేసిన తర్వాత నీళ్లలో కొంత విభూతిని, బాబాగారి విభూతిని ఇదిగో తీసుకో, ఈ విభూతిని నువ్వు రోజు కూడా పడుకునేటప్పుడు కొంచెం ఒక చిటికెడు వేసుకొని ఆ వాటర్ని తాగేసి పడుకో, నీకు కోపం అనేది తగ్గిపోతుంది అని చెప్పి బాబా ఆయనతో చెప్పడం అనేది జరుగుతుందండి ఆ గుడిలో. ఇంకా అప్పటి నుంచి ఆయన అలా ఫాలో చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఆయనకి రావాల్సిన డబ్బు అనేది ఆటోమేటిక్గా అతని దగ్గరికి వెళ్ళి చేరుతుందండి. ఎప్పుడూ కూడా మన కర్మఫలాలను ఇంకా కూడా పెంచుకుంటూ ఉండేది మనమేనండి. మన కర్మఫలాలు తగ్గాలంటే ఏం చేయాలి? మన కోపతాపాలు కూడా తగ్గించుకోవాలి. పుణ్యాలు, దానాలు, ధర్మాలు చేయటం మటుకే కాకుండా కోపాన్ని కూడా చాలా వరకు కూడా కంట్రోల్ చేసుకోగలిగితే నిజంగా కర్మ అనేది తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా, దూషించకుండా, వాళ్ళని ఒక మాట అనకుండా ఉంటే చాలు. అదే మనకి నిజంగా అండి ఎన్నో జన్మల పుణ్యం అండి అలా ఉండగలిగితే. ఆ కోపం వచ్చే సమయంలో మటుకు ఒక 10 నిమిషాలు ఉండి చూడండి, ఎదుటి వాళ్ళనే మనల్ని ఆ తర్వాత అర్థం చేసుకుంటారనమాట. అబ్బో ఎంత కోపం తెప్పించినా కూడా చాలా కంట్రోల్గా నిదానంగా ఉన్నారు, అసలు ఒక్క మాట కూడా అనలేదని చాలా గొప్పగా మాట్లాడతారు. ఆ తర్వాత ఆ కోపంలో అన్న మాటలకి అర్థాలు అనేవి ఉండవండి. అందువల్ల అనవసరమైన కోపానికి వెళ్ళడం, మన మర్యాద మనం పోగొట్టుకోవడం కంటే ఒక 10 నిమిషాలు సైలెంట్గా ఉండడం అనేది చాలా మంచిది. అప్పుడే నీ కర్మఫలాలు కూడా తగ్గి నువ్వు ఎంతైతే ఇప్పుడు అమౌంట్ నన్ను అడుగుతున్నావో, నీకు ఒక వ్యాపారానికి 39 లక్షల రూపాయలు నీకు కావాలని నన్ను అడుగుతున్నావు, ఆ కర్మఫలాలు నువ్వు ఎప్పుడైతే ఇలా తగ్గించుకుంటావో నీకు నీ దగ్గరికి రావాల్సిన అమౌంట్ అనేది నీకు చేరుతుంది, అందుతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.